kamareddy జిల్లా కేంద్రంలోని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ 68వ వర్ధంతి సందర్భంగా అంబేద్కర్ విగ్రహానికి బీఆర్ఎస్ పట్టణ శాఖ ఆధ్వర్యంలో పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా బీఆర్ఎస్ పార్టీ పట్టణ అధ్యక్షులు జూకంటి ప్రభాకర్ రెడ్డి మాట్లాడుతూ అసమానతలు లేని సమాజం కోసం అనునిత్యం పరితపించిన మహానేత, భారత రాజ్యాంగానికి ప్రాణం పోసిన మహా మేధావి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అన్నారు. భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ 68వ వర్ధంతి సందర్భంగా నివాళులర్పించడం జరిగిందని తెలిపారు. ఈ కార్యక్రమంలో కౌన్సిలర్ నజీర్, లడ్డూరి కృష్ణ యాదవ్, ఈశ్వరి, సంగి మోహన్, లక్ష్మీనారాయణ, నరసింహులు, బీఆర్ఎస్ పట్టణ యూత్ అధ్యక్షులు భానుప్రసాద్, జగదీష్, నరేష్, వెంకటి, బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు, నాయకులు పాల్గొన్నారు.
Doctor BR Ambedkar, doctor BR Ambedkar.
Kamareddy BRS పట్టణ శాఖ తరఫున 68వ వర్ధంతి మన నివాళులు అర్పించడం జరిగింది డాక్టర్ బి అంబేద్కర్ గారికి. ఈ రోజుల్లో అంబేద్కర్ గారు రచించిన రాజ్యాంగాన్ని పక్కన పెట్టి అన్ని పార్టీ స్వార్థ లాభాల కొరకు ఇవాళ ఆశయాలను పక్కన పెట్టి తన సొంత లాభాల గురించి తప్పుదోవ పట్టిస్తున్నాయి. కానీ అంబేద్కర్ ఆశయాలను మేము ఆచరణ తీసుకున్న పార్టీ ఒకటే ఏదంటే మా kcr గారి నాయకత్వంలో బీఆర్ఎస్ పార్టీ. మేము ఆశయాలు అనుగుణంగా నడుచుకుంటున్న పార్టీ అంటే ఒక బీఆర్ఎస్ పార్టీ. అదే అనుగుణంగా ఈ రోజున అంబేద్కర్ విగ్రహం అసెంబ్లీలో పెద్ద ఎత్తున నిర్మించిన పార్టీ అంటే ఇది మా బీఆర్ఎస్ పార్టీ. అందుగురించే ఈ ప్రజలు, కర్షకులు, కార్మికులు ఈ రోజు సస్యశ్యామలంగా ఉండాలంటే అది బీఆర్ఎస్ పార్టీతోనే సాధ్యమవుతుంది. ఇప్పుడు ఒక సంవత్సరంలో కాంగ్రెస్ పార్టీ అలా ఎదురు తిరుగుతున్నారు ప్రజలు. దీన్ని మీరు అర్థం చేసుకోవాలి. కాబట్టి అంబేద్కర్ గారి ఆశయాలను అన్ని పార్టీలు అమలు పరచాలని తన సొంత లాభాలకు, తన సొంత లాభాల గురించి ఇలా కులాల మధ్య చిచ్చు పెడుతున్నారు. మళ్ళీ బుద్ధి చెప్పాలని మేము ఆశిస్తూ ఈ రోజు మేము అంబేద్కర్ నివాళులు అర్పించడం జరిగింది. జై తెలంగాణ, జై kcr, జై భీమ్, జై భీమ్.